హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ bilalpur Ramesh YouTube ఛానల్ని. ఈరోజు ప్రత్యేకించి మా మందిర విషయమై మరి ఈరోజు మేము zaheerabad ప్రాంతంలో, మాకు దగ్గరగా ఉన్న zaheerabad ప్రాంతంలో మరి అక్కడ మాస్నూర్ అనే గ్రామంకు వెళ్తున్నాం. మరి అక్కడ తబలలు మా చర్చ్లో చూడండి, చర్చ్లో తబలలు పలిగిపోయినాయి, దీన్ని షాయి పోయింది, ఇది వస్తలేదు, మళ్ళా చన్ని పలిగిపోయింది. అలాగే ఈ డోలక్ని నేను ఆల్టరేషన్ చేసింటి, ఇగో ఇట్లా, ఇది అసలు పనిచేస్తలేదు. కాబట్టి మేము అక్కడ zaheerabad ప్రాంతంలో ఆ తబలలు మూపించుకురావడానికి మేము వెళ్తున్నాము. మరి నేను మా యొక్క పాస్టర్ అంటే మా సంఘ కాపరి గారు, మరి నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం ఆడికి. ఓకే ఫ్రెండ్స్, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఎట్లా ఫిట్ చేస్తారు అనేది, మరి ప్రాంతం ఎక్కడ, ఆ రూట్ ఎక్కడ, అడ్రస్ చెప్తా నీకు. మళ్ళా తర్వాత దానికి రేట్ ఎంత తగిలింది, డబ్బులు ఎంత అయింది అనే విషయాన్ని గురించి చెప్తా. చూడండి, ఇవన్నీ వస్తువులకు అన్ని డబ్బులు మరి మా సంఘమే భరించుకుంటుంది. సంఘంలో డబ్బులు వసూలు చేసుకొని మేము మాకు కావాల్సిన వస్తువులు మేము తెచ్చుకుంటాము. చాలా మంచి సంఘం అండి మాది, చిన్న సంఘము, కుదేం లేని సంఘం. ఏ దానికి బాధపడరు, ఏ దానికి భయపడరు. మాకు కావాల్సినంత, మాకు తోచినంత సహాయం వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు ఎవరికి చేతి దాపి బయట వాళ్ళకి ఎవరికి అడగం మేము. మా సంఘంలో ఉన్న వాళ్ళకు, సంఘస్థులకి, వాళ్ళకి మాత్రమే అడిగి మాకు కావాల్సిన ఒక అవసరాలకు వాళ్ళు డబ్బులు మేము ఏర్పాటు చేసుకుంటాము. ఓకేనండి, బాయ్ అండి. మరి ఇప్పుడు వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి వీడియోను మీకు చూపిస్తాను. రండి మరి ఇప్పుడు వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము zaheerabad మధ్యలో ఉన్నాం. మేము ఇప్పుడు మాకు మాస్నూరు ఇడికెళ్ళి ఒక 7, 8, సారీ 10 కిలోమీటర్లు ఉంటుంది. మరి అంత లోపట్ల మరి మాకు ఒక సబ్స్క్రైబర్ దొరికారు. మరి నా ఛానల్ పేరు bilalpur Ramesh అని చెప్తే, మా ఊరే బాబు అని చెప్తే సబ్స్క్రైబ్ చేసుకున్నారు వాళ్ళు. సరే ఫ్రెండ్స్, ఇక వచ్చేసినాం ఇప్పుడు తబలా మేకింగ్ కాడికి. మాస్నూరులో అన్న మంచిగా ప్రిపేరింగ్ చేసి మంచిగా క్లీన్గా నీట్గా ఫిట్ చేసి ఇస్తున్నాడు. రైట్ ఫ్రెండ్స్, మొత్తం పూర్తి వీడియో మీరు చూడండి. మంచిగా స్కేల్ సౌండ్ రాని నువ్వు చెయ్యి, నేను కటింగ్ చేసుకుంటా. కానీ ఓకే ఫ్రెండ్స్, ఇక మీరు చూస్తున్నారు కదా, ఇదే రోహిత్ మ్యూజికల్ బ్యాండ్. ఇక్కడనే మేము ఝరాసంగం మండల్లో వస్తుంది, మాస్నూర్ గ్ramam. ఇది జహీరాబాదు ఈ దాంట్లో మరి డిస్ట్రిక్ట్ సంగారెడ్డి. ఇదే నంబర్ చూడండి, ఆడ నంబర్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ కాంటాక్ట్ నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యి మీరు ఆడికి వెళ్ళొచ్చు.
లేదు, ఊపిరి దిగింది అది. దాన్ని పేడ కొడతారు, దాంతో కూడా అలా పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, మరి మా సంఘ పెద్దలు ఆనందం గారు, మరి ఏషేబు, మరి మా సంఘస్థులు జీవనన్న గారు, మరి ఇంతమంది ముగ్గురు మళ్ళీ మాకు అక్కడ మాస్నూర్లో వచ్చారు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఇక్కడంతా మేము కలిసి మరి అక్కడ డోలక్ తబలాలు అన్నీ ఫిట్టింగ్ చేసుకుంటున్నాము. ఇదే చూడండి, ఇప్పుడు మీరు అక్కడ మాస్నూర్ గ్రామంలో కూడా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు సబ్స్క్రైబర్ నాకు అడిగారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు నా ఛానల్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ పూర్తి వీడియో మీరు చూడండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రమేష్ని. పొద్దున్న, సారీ, మధ్యాహ్నము 12 గంటలకు అట్లా వెళ్ళిపోయింటిమి, zaheerabad ప్రాంతం పోయింటిమి. తెలుసు కదా మీకు, పొద్దున్న చెప్పినా కదా, తబలలు మా చర్చిలో మందిరంలో తబలలు వలిగిండే, మరి డోలక్ వలిగిండే. మరి ఇవన్నీ మేము సంఘం ద్వారా డబ్బులు తీసుకొని మరి మేము అందరము కొన్ని కొన్ని వేసి మరి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి మరి మీ సంఘ పెద్దలు, మరి సంఘ పెద్దలు, మరి మా సేవకుడు, మరి నేను, ఇంతమంది నా సొంత ఆటో, నా ఆటో ఉంది నా ఆటోలో వెళ్ళి అది చేపించుకొని వచ్చినాం ఫ్రెండ్స్. చాలా ఫస్ట్ క్లాస్, మంచిగా నీట్గా చేసిండు, టైం తీసుకున్నాడు మంచిగా, మా కోసం టైం తీసుకొని మంచిగా మేము దూరంకి వెళ్ళి వచ్చినామన్నా అంటే మంచిగా పర్ఫెక్ట్ చేసి ఇచ్చిండు. పని మాత్రం నీట్గా ఉంటుంది. మనకు మంచిగా పరిచయం అయిపోయింది అన్న. మరి ఆయనకు కాంటాక్ట్ చేసుకుంటా అంటే వాళ్ళ నంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ చేసి మీరు పోవచ్చు. ఫోన్ చేసి పోండి, మీకు త్వరగా చేసిస్తాడు. చూడండి ఎంత మంచిగా చేసిండో.
మంచిగా చాలా తక్కువ రేట్లో చేసిస్తాడు. ఇక ఇది dholak పోయిండే, మరి tabla పోయిండే, ఇక చెన్ని, ఈ మొత్తము మాకు 5000 లోపు, 5000లో 5000ల డోలకు, tabla, చెన్ని ఈ మూడుని వేసి ఇచ్చిండు మాకు. ఇది ఒకటి, కిందిది డగ్గా ఒకటి, చెన్ని ఇది ఫుల్ మొత్తము. మరి చెన్ని కొత్తది, మరి డగ్గా కూడా కొత్తది. ఇక చూడు, మేము ఈ ఆడికెళ్ళి తీసిన వస్తువులు కూడా మేము తీసుకొచ్చినాం వెంటకి రిటర్న్. మళ్ళీ పలిగితే అవే పాత పాత సామాన్లతో చేసి నడిపించుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.